Hi, hello, welcome to my channel anchor Rachana. రెండు తెలుగు రాష్ట్రాల్లో జాతకాలు చెప్పే venu swamy గురించి తెలియని వారు ఉండరు అని చెప్పొచ్చు. రాజకీయ రంగంలోని సెలబ్రిటీలకు, సినీ రంగంలోని సెలబ్రిటీలకు వ్యక్తిగత జాతకాలు చెప్తూ వారి చేత పూజలు చేయిస్తూ చివరకు తాను కూడా ఓ సెలబ్రిటీ అయిపోయాడు. వాస్తవానికి ఈయన చెప్పిన వాటిలో ఎన్ని జరుగుతాయో ఎన్ని జరగలేదో ఆయనకే తెలియాలి. కాకపోతే నాగ చైతన్య, సమంత విడిపోతారని venu swamy ముందే చెప్పారు. అది నిజం కావడంతో అప్పటి నుంచి ఈయన గతంలో ఎవరి గురించి చెప్పారు, ఎవరెవరి గురించి జాతకం చక్రం పరిశీలించారు లాంటి విషయాలని నెటిజన్లు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. వాస్తవానికి ఆయన చెప్పే వాటిలో 2 జరిగితే 98 జరగవు. కానీ ఆ రెండింటి ద్వారా పాపులారిటీ తెచ్చుకోవడంలో మాత్రం venu swamy దిట్ట. తాజాగా ఆయనకు సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. venu swamy లో ఈ యాంగిల్ కూడా ఉందా అంటూ నెటిజన్లు చర్చించుకుంటున్నారు. venu swamy జమ్మూ కాశ్మీర్ వెకేషన్కి వెళ్ళాడు. అక్కడ వెహికల్ మీద చక్కర్లు కొట్టాడు. దీనికి సంబంధించిన వీడియోనే ఇప్పుడు వైరల్ అవుతుంది. వీడియోలో ఆయన కాస్త మోడర్న్గా కనిపిస్తున్నాడు. కళ్ళద్దాలు పెట్టుకొని స్టైల్గా దర్శనమిచ్చాడు. జాతకాలు చెప్తూ సైలెంట్గా ఉంటాడనుకున్నాం, కానీ మోడర్న్ స్టైల్లో స్టెప్పులేస్తాడే అంటూ కామెంట్లు పెడుతున్నారు. మరికొందరు మాత్రం ఆయన మనిషి కాదా, ఆయనకు కోరికలుండవా అంటూ సపోర్ట్ చేస్తున్నారు. రష్మిక చేత పూజలు చేయించాడు venu swamy. ఆ తర్వాత ఆమె నేషనల్ క్రష్ అయింది. నిధి అగర్వాల్, డింపుల్ హయాతి మరికొందరితో కూడా పూజలు చేయించారు. వారంతా టాప్ ప్లేస్లో ఉన్నారా అంటే చెప్పలేని స్థితి. ఒక నిధి అగర్వాల్ మాత్రం హరిహర వీరమల్లుతో పాటు ప్రభాస్ సినిమాలో ఆఫర్లు సంపాదించుకుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.